Hi friends, welcome to Deepa Kitchen. ఈరోజు మనము చికెన్ని ఫ్రై ఎలా చేసుకోవాలో చూస్తామండి. దీనికి ముక్కాలు కేజీ చికెన్ అనమాట. వాటర్లో బాగా క్లీన్ చేసుకొని ఇలా పెట్టుకున్నాను. మసాలా కొంచెం వేసుకోవాలి దీనికి. బిగ్ సైజు ఉల్లిపాయ ఒకటి, ఇందులోనే మీడియం సైజు టమోటా, వెల్లుల్లి రెబ్బలు, అల్లం కొంచెము, జీడిపప్పు, పచ్చిమిర్చి అన్నీ కలుపుకొని మిక్సీ వేసుకునేయాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఇది పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు చికెన్లో మ్యారినేట్ చేయడానికి ఉప్పు తగినంత, పసుపు కొంచెం, పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, కారం కూడా కొంచెంగా వేసుకోవాలి. మళ్ళీ మిరియాల పొడి కూడా కొంచెం వేసుకుంటాము. ధనియాల పొడి ఒక స్పూను, జీలకర్ర పొడి హాఫ్ స్పూను, మిరియాల పొడి కొంచెంగా. మీరు తినే కారం పట్టి తీసుకోండి, మరి ఎక్కువ కారం అయిందన్నా కూడా బాగుండదు కదా. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ మొత్తం వేసుకునేసి చికెన్ బాగా కలిసేలా కలుపుకోవాలి. మీరు మిరియాల పొడి బదులుగా మిరియాలు కూడా వేసుకోవచ్చు, డైరెక్ట్గా మిక్సీలోనే వేసుకునేచ్చు. నేను పొడి ఉంది అనేసి పొడి వేసుకుంటున్నాను. చికెన్కి బాగా పట్టేలా కలుపుకోవాలి. simple గా తొందరగా చేసుకునేచ్చు, చాలా tasty గా ఉంటుంది. చూసారు కదా, ఇలా బాగా మిక్స్ చేసుకునేసి టెన్ మినిట్స్ మ్యారినేట్ చేసుకోవాలి. పది నిమిషాలు అయిపోయింది కాబట్టి ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకున్నాము. పెనం వేడైంది, ఆయిల్ వేసుకుందాము. మీరు లవంగాలు మిక్సీలో కూడా వేసుకునేచ్చు, నేను ఇలా వేసుకుంటున్నాను.
చికెన్ మళ్ళీ ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసుకునేయాలి. మసాలా అంతా ఇదే అనమాట, మనం వేరే ఇంకేం మిక్స్ చేసుకోవాల్సిన పని లేదు. ఆయిల్లోని బాగా వేయించుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ అంతా ఇలా వస్తుందన్నమాట. మనం వాటర్ ఏం యాడ్ చేయలేదు. మధ్య మధ్యలో ఇలా మిక్స్ చేసుకుంటూ చికెన్ బాగా వేగేలాగా మనం వేయించుకోవాలి. ఆల్మోస్ట్ టెన్ మినిట్స్ పడుతుందన్నమాట ఇలా వేయించుకోవడానికి, చికెన్ బాగా వేగడానికి. మసాలా అంతా వేసాం కాబట్టి అది అడుగంట కన్నా చెక్ చేసుకుంటూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లో ఇలా వేయించుకుంటే బాగుంటుందన్నమాట. చికెన్ బాగా వేగితే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మిక్స్ చేసుకోవడం మాత్రం మర్చిపోకూడదు. చూడండి, బాగా వచ్చేసింది పైకి వాటరు. ఇందులో చికెన్లో వచ్చే వాటర్ కూడా డ్రై అయిపోయింది అనమాట. ఈ టైంలో మనము వాటర్ యాడ్ చేసుకోవాలి. చికెన్లో వచ్చే వాటరు అంతా ఎవాపరేట్ అయిపోతే టేస్ట్ బాగుంటుంది అనమాట. నేను కొద్దిగా తీసుకుంటున్నాను వాటరు.
కరివేపాకు కొంచెం వేసేస్తున్నాను దీంట్లోనే. మీరు ఈ టైంలో ఉప్పు కారము కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోండి. ఇలానే గ్రేవీగా కూడా మీరు చేసుకోవచ్చు. నేను ఫ్రై చేసుకునేది చూపిస్తున్నాను. చాలా tasty గా ఉంటుందన్నమాట, తప్పకుండా ఇష్టపడతారు. గ్రేవీ అయినా చాలా tasty గా ఉంటుంది. చూసారు కదా, ఇలా దగ్గర అయిపోయింది అనమాట. ఆల్మోస్ట్ చికెన్ కూడా ఉడికిపోయింది ఉడికిపోయింది అనమాట. నాకు మ్యారినేట్ చేస్తాం కాబట్టి త్వరగానే ఉడికిపోతుంది. మీకు ఉడకలేదంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఉడికించుకోండి. ఇంకో ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో వేయించుకుంటే ఫ్రై రెడీ అయిపోతుంది అనమాట. చాలా tasty గా ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారనమాట తిన్నవాళ్ళు. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. simple గా chicken fry రెడీ అయిపోయింది. చాలా tasty గా ఉంటుంది. ఎవరైనా తయారు చేసుకోవచ్చు ఇది. వంట రానోళ్ళు కూడా simple గా చేసేయచ్చు అనమాట. చాలా tasty గా ఉంటుంది. వంట రాలేదు, నాకు చికెన్ చేసేది రాదు అనే ఫీలింగ్ కూడా ఉండదు. బౌల్లోకి తీసుకునేస్తాము. అంతే అండి, simple గా tasty గా spicy గా ఉండే chicken fry రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా ఇష్టపడతారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you, bye.